పెసరపప్పు ఓట్స్తో ఇలా breakfast చేసుకుంటే చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast ను అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని వచ్చేసి మార్నింగ్ breakfast గాను నైట్ డిన్నర్ గాను ఎలా అయినా చేసుకోవచ్చు, అంత రుచిగా అయితే ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, పెద్దల నుంచి పిల్లల వరకు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు దాకా ఓట్స్ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇందులోకి మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇంకా ఇలా ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు దాకా పెసరపప్పుని అయితే తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఇందులోకి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ వాటర్ అయితే వేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే ఇంకా మనకు బయటకైతే వెళ్ళిపోతుంది వాటర్ రూపంలో. 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మరిగే నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. బాగా మరిగిన నీళ్ళు వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకున్నాను. మరిగే వాటర్ వేసుకొని ఇంకా స్పూన్ తోటి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని వీటిని కూడా హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు ఎందుకు వేసుకున్నామంటే త్వరగా నానుతుంది కాబట్టి ఇంకా వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే నార్మల్ కూడా వాటర్ వేసుకోవచ్చు. 1 అవర్ అయితే నానపెట్టేసుకోవాలి. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి మిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను, ఒక 2 రెమ్మల దాకా. ఈ కరివేపాకుని కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ చిన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా దీంతో పాటు పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా చల్లారిన పల్లీలు మిర్చి ఇంకా అవన్నీ వేసుకుంటున్నాను నేను ఇక్కడ జార్లోకి అయితే. ఇంక ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను నేను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఓట్స్ కూడా బాగా మెత్తగా బాగా స్మూత్గా బాగా నానిపోయినాయి. ఇక్కడైతే నేను వాటర్తో సహా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను.
ఇంకా మనకు పెసరపప్పు కూడా బాగా నానిపోయిందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా నేనైతే, బాగా ఇలా కట్ అవ్వాలి. అప్పుడైతే మనకు పప్పు బాగా నానినట్టు. ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఈ పెసరపప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి, ఓట్స్ దాంట్లోకి. ఇంకా ఇలా ఒక 2 మిర్చి ఇలా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ నేను అల్లం కూడా వేసుకుంటున్నాను. 1 ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకున్నాను నేనైతే ఇక్కడ. ఇంకా రుచికి తగినంత ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే వేయలేదు నేను ఇక్కడ, ఎందుకంటే మనం వాటర్తో సహా ఓట్స్ అయితే వేసుకున్నాం కాబట్టి ఇంకా దాంట్లోనే వాటర్ అయితే ఉంటుంది కదా, గ్రైండ్ అవుతుంది మనకు. ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి అయితే నేను ఇక్కడ పిండిని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకుంటున్నాను, మనకు కలర్ఫుల్గా వస్తుందనేసి. ఇంకా ఈ పసుపును కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా నేను ఇక్కడైతే పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి. బ్యాటర్ అయితే మనకు ఇలా ఉండాలి, ఈ కంటెస్టెంట్ ఉంటే చాలు మనకు. dosa వేసుకోవడానికి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. dosa వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇంకా బాగా పిండిని అయితే కలిపేసుకున్నాక తర్వాత ఒక గెరిటె పిండిని అయితే వేసుకొని ఇలా మనకు ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు దోశను స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఈ దోశలు అయితే అంత టేస్ట్గా అయితే ఉంటాయి మనకు. ఇంకా dosa ఒకవైపు బాగా కాలిన తర్వాత నేను ఇక్కడైతే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇక్కడ రెండు వైపులు అయితే dosa బాగా కాలింది కదా. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. రెడీ అయిపోయిన దోశనైతే ఇంకా మళ్ళీ ఒక గరిటె పిండి వేసుకొని దోశనైతే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా dosa ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా dosa అయితే ఒక వైపు అయితే కాలింది కదా, ఇక్కడ నేనైతే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకొక వైపుకి అయితే తిప్పుతున్నాను చూడండి, బాగా కాలింది కదా మనకు dosa అయితే. ఇంకా ఇక్కడ నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ దోశను కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను మీకు.
ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. బాగా పిండి ఆరిపోయిన తర్వాతే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోండి, బటర్ గీ ఇష్టం ఉన్న వాళ్ళు ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా dosa అయితే బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. మీకు ఆయిల్ ఇష్టం లేకుంటే ఆయిల్ లెస్ dosa చేసుకోవచ్చు. మనకు ఆయిల్ లేకున్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు ఓట్స్తో అయితే dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ దోశలు అయితే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంత టేస్ట్గా అయితే ఉంటాయి, అంత స్మూత్గా కూడా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత స్మూత్గా అయితే ఉంటాయి ఈ దోశలు మనకు. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, మనకు నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.